వైకాపాలో సామాజిక న్యాయం మాటల్లోనే ఉందని, చేతల్లో లేదని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి అన్నారు. గురజాలలో తెలుగుదేశం, జనసేన, భాజపా సమన్వయ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. వైకాపాలో అనేక అవమానాలకు గురయ్యానని జంగా కృష్ణమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రోజున సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. అంటే సామాజిక న్యాయం అంటే పదవులు ఇవ్వటం కాదు, పదవులు ఇచ్చిన పదికి పదవులకు తగిన గౌరవం ఇవ్వాలి, వారికి కాదు ప్రోటోకాల్ ఇవ్వాలి. ఆ పదవుల ద్వారా వాళ్ళకి ఆత్మస్థైర్యం పెంపొందాలి కానివ్వండి, పదవులు ఇస్తే ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టేది కాదు. సామాజిక న్యాయం విషయం కూడా మరొకటి. సామాజిక న్యాయం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఆత్మ గౌరవంతో కూడినటువంటి సామాజిక న్యాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి కావాలి కానీ పదవులు కాదనే విషయం కూడా నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఒక తడవ మీరు ఆలోచించే కదా ఈ నియోజకవర్గానికి చూడండి, లేకపోతే మా పక్కన నంది గడ్డి కొట్టుకూరు సంబంధించిన నియోజకవర్గంలో ఆర్థర్ సంబంధించిన ఒక ఆయన ఉన్నారు ఎమ్మెల్యేగా. అక్కడ ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధారెడ్డికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్యే కాకపోయినప్పుడు కూడా ప్యారలల్ గా ఎమ్మెల్యే పరిస్థితి లేదంటే ఎలక్షన్ సంబంధించి కానీ అన్ని విధాలకు కూడా అతనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే పరిస్థితి. కానీ ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా ఏ విధంగా అగౌరవపరిచే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఒక న్యాయం, వాళ్ళు కానటువంటి అతరులకు సంబంధించి ఇతరులకు సంబంధించి ఒక న్యాయం అనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.